వికారాబాద్ తహసీల్దార్ కార్యాలయం ముట్టడి. వికలాంగుల కోసం గళమెత్తిన గిద్దె రాజేష్. తెలంగాణ రాష్ట్రంలోని అర్హులైన వికలాంగులందరికీ అంత్యోదయ రేషన్ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మంగళవారం వికారాబాద్ జిల్లా దోమ మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు గిద్దె రాజేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలతో బాధపడుతున్న వికలాంగుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల ఉద్యమాలను అణిచివేయాలన్న దురుద్దేశంతో పనిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
గౌరవ మరి దోమ మండల డిటి గారికి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏదైతే అర్హులైనటువంటి వికలాంగులందరికీ కూడా అంత్యోదయ కార్డులు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా వికలాంగుల పెన్షన్ను ఎన్నికల్లో చెప్పిన విధంగా 6,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించాలని చెప్పేసి ఈ రోజు గౌరవ మా డిటిఎంఆర్ఓ గారికి మేము వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారు కూడా ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నందుకు వారికి మా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వికలాంగులైనటువంటి ఈ దోమ మండలంలో ఉన్నటువంటి నిరుపేద వికలాంగులందరినీ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా మరి అంత్యోదయ కార్డులు, అదేవిధంగా ప్రభుత్వ పథకాల్లో కూడా ప్రాధాన్యత కల్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ మా డిటిఎంఆర్ఓ గారికి ప్రత్యేకంగా మా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు.
అందరికీ thanks. మీరు చెప్పిన విజ్ఞప్తిని నేను.